హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కందిపప్పు మునగాకు తాలింపండి. మనం మునగాకుని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒట్టి మునగాకుతో తాలింపు చేసుకోవచ్చు, లేకపోతే నానబెట్టిన శనగలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. కందిపప్పు వేసుకొని ఇలా తాలింపులా పెట్టుకోవచ్చు, లేకపోతే పప్పులాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను కందిపప్పు వేసి తాలింపు చేస్తున్నాను. ఈ తాలింపు జొన్న రొట్టె, చపాతీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. కర్రీ కోసం ముందుగా ఒక హాఫ్ కప్ కందిపప్పు తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి. ఈలోపు మనం మునగాకును రెడీ చేసుకుందాం. మునగాకుని ఈవినింగే చెట్టు నుంచి తెంపి ఒక కాటన్ క్లాత్లో చుట్టి పెడితే మార్నింగ్ కల్లా కొమ్మల నుంచి ఆకు ఇలా విడిపోతుందండి. మనం ఆకుల్ని విడివిడిగా తీసుకోవాలి అంటే బాగా టైం పడుతుంది కదా, అలా కాకుండా ఇలా ఈవినింగే ఒక కాటన్ క్లాత్లో చుట్టి పెడితే ఆకులన్నీ ఇలా విడివిడిగా అయిపోతాయండి. ఇలా విడిగా అయిన ఆకుల్లో ఉదయమే మనం పెద్దగా ఉన్న ఈనెలను ఎక్కడైనా పండు ఆకులు కానీ పురుగు పట్టిన ఆకు కానీ ఉంటే వాటిని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఆకును మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఎక్కువ వాటర్ వేసుకొని వీటిని శుభ్రంగా కడిగి ఇలా స్ట్రైనర్లో వడేసుకోవాలి. చూడండి, వాటర్లో కడుక్కుంటే ఆకు పైకి వచ్చి ఈనెలన్నీ ఇలా డివైడ్ అయిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి కాస్త ఉప్పు వేసుకొని ప్లేట్ పెట్టి బాగా మరగనివ్వాలండి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులోకి వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకొని ఉడకనివ్వాలండి. ఆకుని మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఆకుని వెంటనే స్ట్రైనర్లో వేసి వడేసుకోవాలండి. ఇలా వడేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మనం కందిపప్పును ఉడికించుకుందాం. కందిపప్పుని ఉడికించుకోవటానికి సరిపడా వాటర్ స్టవ్ పైన పెట్టుకుని వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి వేసుకుని ఉడికించుకోవాలండి. కందిపప్పు మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేత్తో అనంగానే స్మాష్ అయితే సరిపోతుంది. అలా ఉడికిన కందిపప్పుని వాటర్ మొత్తం వంపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి కందిపప్పు మునగాకు రెడీ అయిపోయాయి. తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిటికెడు పసుపు వేసుకుని ఉల్లిపాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి మన స్పైస్కి సరిపడా పచ్చికారం కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పు మునగాకును కలిపి మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనకి పచ్చికారం కాకుండా ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయ కారం వేసుకుంటే కేవలం చపాతీల్లోకి, రొట్టెల్లోకి బాగుంటుంది. ఇలా పచ్చికారం వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసుకుని బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు వేయించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నె పైన మూత పెట్టుకుంటే కర్రీ రెడీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీ చపాతీ, జొన్న రొట్టె, వేడి వేడి అన్నంలోకి ఎందులోకి కాంబినేషన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.